కాఠ్మాండులో ఈయన గుళ్ళు చూసి ముక్తిన రెండు దేవాలయాలు చూసుకొని ఆ, కొద్దిగా అలజడి బయలుదేరిందని అనుమానం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అనుమానం వచ్చిన తర్వాత సాయంత్రానికి వెళ్ళిపోతాం మనం, ఏమైతే ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ మంచిది కాదనుకొని బయలుదేరాము.
హ్మ్.
రాత్రి పదిన్నరకి వేరే మన హోటల్ పక్కన ఏదైనా మూడు బస్సులు ఉండే వాళ్ళు మేము కలిసి బయలుదేరాం.
హ్మ్.
బయలుదేరిన అరగంటకి ఏక అటాక్ చేశారు. ఇక అటాక్ చేయడం మామూలు అటాక్ కాదు ఇక అది అది భయభ్రాంతులు కూడుకున్నది.
హ్మ్. హ్మ్.
లెఫ్ట్ సైడ్ డ్రైవర్ వెళ్తున్నాడు కదా, మేము లెఫ్ట్ సైడ్ కూర్చున్నాము.
హ్మ్. హ్మ్.
ఏసీ బస్సు కదా, పెద్ద పెద్ద అద్దాలు, రాళ్ళు ఇంత రాళ్ళతో కొట్టారు.
హ్మ్. హ్మ్.
ఎంత ముందు ఏమైనా బాదారు డోర్లు అన్ని. ఆ డోర్ తీయమన్నాడు కండక్టర్, డోర్ తీల తీపదేలకి రాళ్ళతో బాధిపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ ఇక అట్టాలు పెట్టుకొని అది జరిగిన తర్వాత ఇక ఒక్క మాలే బాంబు అటాక్ లాగా జరిగింది.
హ్మ్.
సినిమాలు చూసిన ఇన్సిడెంట్ ఇక ఏం లేదు ఇక.
<chuckles>
అవును, అసలు అది మామూలు విషయం.
ఆ!
ఆ తగలబెట్టడం, ఇల్లు తగలబెట్టడం అవన్నీ.
అది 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 మాకు జరిగింది.
అవునవును.
ఆ ఒక్క మాలే జరిగింది కదా, ఎంత అర నిమిషంలోనే మొత్తం ఒకే మాలే, అర నిమిషంలోనే పది డోర్లు పగిలిపోయింది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అర నిమిషంలోనే
రాళ్ళు లోపల
హ్మ్.
ఆ ఇంతలా రాళ్ళు రా, ఇంతలా రాళ్ళు.
ఆ!
రాళ్ళు లోపల
ఆ దొరికితే లాక్కెళ్ళే వాళ్ళు ఏం జరిగేది తెలియదు మనకి.
హ్మ్.
నిజమేగా.
వాళ్ళు వస్తువుల కోసం వచ్చారో ఏమైనా చేయడానికి వచ్చారో అర్థం కాలే మనకి. ఏ ఆ డోర్ తీయలేదు, అలా డోర్ తీయపోతే పగల కొట్టారు.
హ్మ్.
ఏమంటే ఇటు ఇటు కొనుక్కొని అన్ని అడ్డం పెట్టుకున్నాం, బ్యాగ్లో ఎవరికైనా అడ్డం పెట్టుకొని మధ్యలో సందు ఉంటుందిగా, ఆ సందులో అందరూ కూలబడ్డారు నాటిలో, సేఫ్గా ఉంటామని చెప్పి.
హ్మ్.
ఈయన మన కాంట్రాక్టర్ ఈయన ఏమంటే ఫోన్ చేసి హోటల్కి, ఏమంటే ఇట్లా జరిగింది మీ మీ హోటల్కి వచ్చేస్తారంటే ఏమంటే హోటల్ ఓనర్ డోర్ తెరిచించాడు.
హ్మ్.
ఎంత వచ్చిన ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వెనక్కి వెళ్ళిపోయా మొత్తం.
హ్మ్.
ఆ హోటల్ వెళ్ళిపోయి ఈయన ఆ లైట్ లైట్ ఆర్పేసేసి ముందు మీరు లోపలికి వెళ్ళిపోండి, మొత్తం జనాభా కూడా పది నిమిషాలు లోపలికి వెళ్ళిపోయారు మొత్తం.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అలా షట్టర్లు వేసి బ్లాక్ చేసి పారు ఇక్కడ మొత్తం, లైటింగ్ ఏం లేకుండా, లైటింగ్ ఏం లేదు.
హ్మ్.
లైటింగ్ లేకపోయేదానికి ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఇక పత్తోళ్ళకి వణుకుడే కదా, ఇక ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉన్నారు.
హ్మ్. అదేలే.
ఆ రీతి నిద్రపోయాయి ఇక నెటాగొట్ట.
హ్మ్.
నిద్రపోయిన తర్వాత పొద్దున్నే లేచిన తర్వాత ఆ అమ్మాయి ఉంది కదా, నాగలక్ష్మి ఉంది కదా, ఏందమ్మా ఏంది మరి మా ఏం చేద్దామా అంటే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏం చేద్దామా అంటే ఉంది, మన విషయం మన వాళ్ళు తెలియపరచాలి కదా, తెలియపరచకపోతే ఎట్లా అంటే అన్నయ్యకి ఫోన్ చేయి, తమ్ముడికి ఫోన్ చేయి.
హ్మ్. హుహు.
అప్పుడు మనమేమో లోకేష్ డైరెక్ట్గా మాట్లాడలేం కదా, వారు ఎవరో ఒకరి ద్వారా మాట్లాడింది కదా, తమ్ముడితో ఫోన్ చెయ్యి అని అంటే ఫోన్ చేసింది.
అదేలే. హ్మ్. హ్మ్.
మీకు సమయం ఫోన్లు ఉన్నాయి కదా.
హ్మ్.
ఫోన్ చేసిన తర్వాత
హ్మ్. హ్మ్. ఎవరికన్నా ఫోన్లు చేసి హ్మ్.
ఎవరే పని చేయట్లేదు, ఇద్దరే పని చేస్తున్నాయి. రోమింగ్ ఉన్నా పని చేయలేదు.
హ్మ్.
బ్యాటరీ వదిలేశారు కదా, వదిలేశారు కదా,
వెళ్ళిన తర్వాత చెప్తాడు, చెప్తే చెప్తే ఎమ్మటే అరగంటలు వెళ్తా అని
హ్మ్.
వదిలేశారు కాబట్టి మరి ఫోన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే
చెప్పి లోకేష్ దగ్గరికి వెళ్ళి
హ్మ్.
కొద్దిగా ఇబ్బంది.
లోకేష్తో కాన్ఫరెన్స్ పెట్టించాడు.
హ్మ్.
ఎనిమిది మంది ఎనిమిది మంది మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇబ్బంది లేదులే మేము చూస్తున్నాము, అదే బయటికి మాత్రం రాబాకండి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఫుడ్ ఇన్ఫర్మేషన్ అవసరమా అన్నాడు.
అదేలే. హ్మ్.
ఫుడ్ అవసరం లేదులే, శుభ్రంగా చూస్తున్నాడు అతను, అన్ని నెంబర్ వన్ వండి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
విమానాశ్రయానికి ఎంత దూరం అని అడిగాడు. విమానాశ్రయం రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ లోపు ఉంటుందని చెప్పాడు.
హ్మ్.
ఆహా సరే, అదే సరే మీరు ఉండండి, మీ వ్యవహారాలు మేము చూస్తానని చెప్పి ఈయన భరోసా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
దాంతో మన వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నారు.